అల్లు అర్జున్ ప్రస్తుతం నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతున్నాడు. బాలయ్యతో అన్స్టాపబుల్ షోలో పెట్టిన ముచ్చట్లు, చెప్పిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గతంలో ఇంత పెద్ద స్టార్ కానప్పుడు మాట్లాడిన మాటలకి ఇప్పటికీ చాలా తేడా ఉందని, మాటలు మార్చేశాడని, అభిప్రాయాలు మారిపోయాయని అంటున్నారు. కాలం అందరికీ మారుస్తుందని చెప్పాల్సిన పని లేదు. ఇక చాలా మాట మార్చడంతో బన్నీ మీద మెగా ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. గంగోత్రి టైం నుంచి దాదాపు సరైనోడు వరకు, ఆ తర్వాత కొన్ని రోజులు కూడా అల్లు అర్జున్ నోటి నుంచి మెగా ఫ్యాన్స్ చిరంజీవి మాటలు ఎక్కువగా వినిపించేవి. తనను తాను మెగా హీరో అని కూడా చెప్పుకునేవాడు. మెగా హీరోలు అంటూనే తన గురించి చెబుతూ మెగా ఫ్యాన్స్ సపోర్ట్ ఇవ్వడం గురించి ఎన్నో వేదికల మీద, ఎన్నో ఈవెంట్లలో ఎన్నెన్నోసార్లు చెప్పాడు. యూట్యూబ్లో బన్నీ మాట్లాడిన చాలా వీడియోలు ఉంటాయి. అయితే బన్నీ ఈ మెగా నామస్మరణను చాలా ఏళ్ల క్రితమే ఆపేశాడు. అసలు మెగా ఫ్యాన్స్ అంటూ ఉన్నారని కూడా గుర్తించడం లేదు. అల్లు ఆర్మీ అంటూ తనకు తానే స్టేజ్ల మీద చెప్పుకుంటున్నాడు. ఒకప్పుడు మెగాస్టార్ చిరంజీవి అంటే దేవుడు, దైవం అన్నట్టుగా చెప్పాడు. అసలు మామూలుగా అయితే ఏ కొడుక్కి అయినా తాను తన తండ్రే హీరో, దేవుడు అవుతాడు. కానీ బన్నీ తన కెరీర్ ఆరంభంలో ఎప్పుడూ కూడా చిరంజీవి గురించే చెబుతుండేవాడు. మంచు లక్ష్మి షోలో అల్లు అరవింద్, చిరంజీవి రెండు ఆప్షన్స్ ఇస్తే క్షణం కూడా ఆలోచించను, నాకు చిరంజీవి అంటేనే ఇష్టం అని చెబుతాడు. అలా బన్నీ చెబుతుండటంతో మెగా చిరు భజన చేయడంతోనే ఫ్యాన్స్ ఓన్ చేసుకున్నారు. కానీ బన్నీ ఇప్పుడు తనకంటూ ఓ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు. నేషనల్ వైడ్గా ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. ఇంతవరకు ఏ బాలీవుడ్ హీరో సైతం పాట్నా లాంటి ప్రదేశాల్లో ఈవెంట్ పెట్టి లక్షల మందిని పోగు చేయలేకపోయారు. పాట్నా ఈవెంట్తో బన్నీ స్టామినా అందరికీ అర్థమైపోయింది. ఇక ఈ స్థాయికి వచ్చిన తర్వాత కూడా బన్నీ తన రూట్స్ మర్చిపోకుండా మెగా ఫ్యాన్స్ గురించి, చిరంజీవి గురించి ఒకప్పుడు చెప్పినట్టుగానే ఇప్పుడు కూడా చెబితే ఇంకా చాలా మంది మెచ్చేవారు. కానీ బన్నీ ఇప్పుడు పూర్తిగా మెగా ఫ్యాన్స్ని దూరం పెట్టాడు. మెగా ట్యాగ్ని ఇష్టపడటం లేదు. కేవలం అల్లు బ్రాండ్ని ముందుకు తీసుకెళ్లడంపైనే దృష్టి పెట్టాడు. బాలయ్య షోలో బన్నీ తన తండ్రి తనకు దైవం అని అన్నాడు. అందులో తప్పు లేదు. ఏ కొడుకైనా అలానే చెబుతాడు. కానీ ఒకప్పుడు అలా చెప్పి ఇప్పుడు ఇలా చెబుతున్నాడు. ఒకప్పుడు చిరంజీవి అవసరం ఉంది, మెగా ఫ్యాన్స్ అండ కావాలి కాబట్టి అలా చెప్పాడు. ఇప్పుడు అవసరం తీరిపోయింది కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడు అంటూ మెగా ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా వచ్చిన దారి, సాయం చేసిన వాళ్ళు, అండగా ఉన్న వాళ్ళని మర్చిపోకూడదు. నాకు ఈ బాట వేసింది చిరంజీవి, అండగా నిలిచింది మెగా ఫ్యాన్స్ అంటూ ఓ ఈవెంట్లో బన్నీ ఎమోషనల్గా స్పీచ్లు ఇచ్చాడు. కానీ ఇంత స్టార్డమ్ వచ్చి సక్సెస్ అయ్యాక మాత్రం ఆ మాటల్ని మర్చిపోతున్నాడని నెట్టింట్లో మెగా ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఎవరికైనా తండ్రే ప్రథమ స్థానం. అక్కడ అడిగిన ప్రశ్న వేరు, ఇక్కడ అడిగిన ప్రశ్న వేరు. ప్రతిదానికి బన్నీని ఎందుకు ఇలా ట్రోల్ చేస్తున్నారంటూ నెటిజన్లు ట్వీట్లు వేస్తున్నారు.